Hi hello welcome to my channel. కొందరు వివాహేతర సంబంధాలు పెట్టుకుని తమ కాపురంను బజారుకు పడేసుకుంటున్నారు. పెళ్లి చేసుకుని తమ వాళ్లను, తమను నమ్ముకున్న వచ్చిన వాళ్లను బాగా చూసుకోవాల్సింది పోయి కొద్దిపాటి సుఖాల కోసం దారుణాలు పాల్పడుతున్నారు. ఇటీవల కాలంలో వివాహేతర సంబంధాలకు చెందిన ఘటనలు ఎక్కువగా వార్తల్లో ఉంటున్నాయి. కొందరు పెళ్లి కాకముందు ఎఫ్ఐఆర్లు కొనసాగించి ఇంట్లో వాళ్ళు లేదా మంచి క్యాష్ పార్టీ వాళ్ళను చూసుకొని పెళ్లి చేసుకుంటున్నారు. ఆ తర్వాత తమ పాత ఎఫ్ఐఆర్లు మర్చిపోలేక పెళ్లి తర్వాత కూడా సీక్రెట్గా సంబంధాలు కొనసాగిస్తున్నారు. మరికొందరు పెళ్లి అయిన తర్వాత తమ భార్య సుఖ పెట్టడం లేదని ఇతరులతో సంబంధాలు కొనసాగిస్తున్నారు. దీంతో పండంటి కాపురం కాస్త బజార్న పడుతుంది. ఈ కోవకు చెందిన ఘటన ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. విశాఖపట్నంలో వివాహేతర సంబంధానికి చెందిన ఘటన వెలుగులోకి వచ్చింది. స్థానికంగా ఉండే తేజ, miss vizag నక్షత్రాలు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి రెండు వేల పదిహేడులో పెళ్లి జరిగింది. కొంతకాలం వీరి కాపురం సజావుగానే సాగింది. వీరికి ఒక పాప కూడా ఉంది. అయితే తేజ పబ్జీకి బానిసై ప్రతిరోజు తాగడం, అమ్మాయిలతో తిరగడం వంటి వాటికి అడిక్ట్ అయినట్లు తెలుస్తుంది. దీంతో కొంతకాలంలో భార్య భర్తల మధ్య విపరీతంగా గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో వీరిద్దరు కూడా సపరేట్గా ఉంటున్నారు. ఈ క్రమంలో ఒక ఆఫీస్లో మరో యువతితో తన భర్త తేజ ఉన్నాడనే విషయం తెలుసుకున్న నక్షత్ర అక్కడికి చేరుకుంది. వెంటనే అతడిని నిలదీసింది. ఈ క్రమంలో తేజపై చేయి చేసుకుంది. దీంతో తేజ తన భార్యను అక్కడి నుంచి వెళ్లిపోవాల్సిందిగా గెంటేశాడు. స్థానికుల సమాచారంతో పోలీసులు అక్కడికి చేరుకుని నక్షత్రను అక్కడి నుంచి పంపించి వేశారు. ఈ నేపథ్యంలో నక్షత్ర సంచలన విషయాలు బయటపెట్టింది. తన భర్తకు పబ్జీకి అలవాటు పడ్డారని, అమ్మాయిలను ట్రాప్ చేస్తాడని కూడా చెప్పుకొచ్చింది. తనకు రోజుకో వర్జిన్ కావాలని, అమ్మాయిలను తెచ్చిపెట్టాలని వేధించేవాడని కన్నీళ్లు పెట్టుకుంది. అతగాడు నవల్ డాగ్ యాడ్లో తప్పులు చేయడం వల్ల సస్పెండ్ అయ్యాడని చెప్పింది. తనకు విడాకులు ఇవ్వకుండా మరో యువతితో ఎలా ఉంటాడని ప్రశ్నించింది. తన భర్త తనకు కావాలని నక్షత్ర పోలీసుల ఎదుట కన్నీళ్లు పెట్టుకుంది. ఇక మరోవైపు నక్షత్ర భర్త తేజ వాదన మరోలా ఉంది. తనపై లేనిపోని అభండాలు వేస్తున్నారని అంటున్నాడు. ఇది సినిమా ఆఫీస్ అని, ఆ అమ్మాయి ఆడిషన్కి వచ్చిందని చెప్పుకొచ్చాడు. ఈ ఘటన మాత్రం ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టున్నట్లు తెలుస్తుంది.